రాముడు ఎందుకు చనిపోయాడో మీకు తెలుసా? రామనవమి ఎందుకు జరుపుకుంటామో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ రాముడు ఈ లోకాన్ని ఎందుకు విడిచిపోయాడో చాలామందికి తెలియకపోవచ్చు. అయితే లక్ష్మణుడు ఎలా చనిపోయాడు, హనుమంతుడిని మోసం చేసి రాముడు ఎందుకని ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అనేది మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
ఈ వీడియో ప్రతి ఒక్క రామభక్తుడు మరియు హనుమంతుడు భక్తుడు చూడాలి. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. రాముడు రావణుణ్ణి చంపివేశాడు. త్రేతాయుగం ముగిసే సమయం వచ్చింది. రాముడు అవతారం చాలించాల్సిన సమయం రావడంతో శివుడు, బ్రహ్మదేవుడు ఇద్దరు యమధర్మరాజుని నీవు రాముడి దగ్గరికి వెళ్ళాల్సిన సమయం వచ్చిందని చెబుతారు. కానీ యమధర్మరాజు ఎంత ప్రయత్నించినా రాముడి దగ్గర కాదు కదా, కనీసం రాజ్యం దగ్గర కూడా రాలేడు. ఎందుకంటే సాక్షాత్ ఆ మహాదేవుడి రూపమైన హనుమంతుడు ఎల్లప్పుడూ రాముడు పక్కనే రక్షణగా ఎవరిని దగ్గరికి కూడా రానివ్వకుండా కాపలా కాసి ఉన్నాడు. ఒకరోజు రాముడు శివుడు కలలోకి వచ్చి నీ అవతారం చాలించే సమయం వచ్చింది రామా, యముడు నీ రాజ్యం వైపు ఎదురు చూస్తున్నాడు, కానీ నీ ప్రాణానికి హనుమాను అడ్డుగా ఉండడని అంటాడు. అప్పుడు రాముడికి అంతా అర్థమయ్యి మరుసటి రోజు రాముడు సీత ఇచ్చిన తన ఉంగరాన్ని తీసుకొని ఒక రంధ్రంలోకి వేసి హనుమాన్ను పిలుస్తాడు. హనుమ, సీత ఇచ్చిన ఉంగరం పొరపాటున ఈ రంధ్రంలో పడిపోయింది, దయచేసి నువ్వు వెళ్ళి ఉంగరాన్ని కనిపెట్టి తీసుకొని రాగలవా అని అడగగా, ప్రభువా అంతేనా, దీనికి మీరు నన్ను ఇంతగా అడగాల, మీరు ఆజ్ఞాపిస్తే చాలు నేను వెళ్ళి తీసుకొని వస్తాను అని వెళ్ళి తీసుకొని వస్తాను అనగా హనుమాన్ తన శరీరాన్ని ఒక చీమంతా చిన్నగా మార్చుకొని ఆ రంధ్రంలోకి దూరుతాడు. అలా వెళ్తూ వెళ్తూ ఆ రంధ్రం పాతాళ లోకానికి దారితీస్తుంది. అక్కడ నాగలోకానికి రాజు అయిన నాగరాజు ఉంటాడు. ఆయన దగ్గరకు వెళ్ళి నమస్కరించి, నాగరాజా, నా రాముడి ఉంగరం ఒక రంధ్రంలో పడి ఈ పాతాళ లోకానికి వచ్చింది, ఆ ఉంగరం ఎక్కడ ఉందో మీకేమైనా తెలుసా అని అడగగా, ఓహో రాముడి ఉంగరమా, నాకు తెలుసు, ఇక్కడ ఉంది, నాతో రండి అని హనుమాన్ వెంట తీసుకొని ఒక గృహలోకి తీసుకొని వెళ్తాడు. ఈ గృహలోని ఆ ఉంగరాలు ఉన్నాయి అనగా, ఉంగరాలా, నాకు కావాల్సింది నా రాముడి ఉంగరమే కదా. కానీ లోపల వెళ్ళి చూడగా హనుమాను ఆశ్చర్యపోతాడు. ఆ గృహ లోపల ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కొన్ని లక్షల కోట్ల బంగారపు ఉంగరాలు అయితే ఉంటాయి. హనుమాన్ నవ్వుకొని, నాకు తెలియదా నా రాముడి ఉంగరం ఏదో అని వెతకడం మొదలు పెడతాడు. అయోధ్యలో హనుమంతుడు లేడని తెలుసుకొని ఇదే మంచి సమయం అని రాముడు రాముడి దగ్గరికి వెళ్ళి, రామ, మీతో ఈరోజు ఏకాంతంగా చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మనం మాట్లాడుకునే సమయంలో ఎవరైనా మధ్యలో వస్తే వారికి మరణదండన ఇవ్వాల్సిందని అనగా, రాముడు లక్ష్మణుని పిలిచి, ఈ బాధ్యత నీదే లక్ష్మణ, ద్వారం దగ్గర నుండి లోపలికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని పంపించకు అని ఆజ్ఞాపిస్తాడు. సరే అన్నా అని లక్ష్మణుడు ద్వారం దగ్గర నిలబడుకొని ఉంటాడు. లోపల యముడు రాముడితో ఇలా అంటాడు, స్వామి, శివుడు మరియు బ్రహ్మ ఆజ్ఞ వలన నేను ఇక్కడికి వచ్చాను. మీరు ఈ రాముడి అవతారానికి ఉన్న కార్యం ముగిసింది. ఇక మీరు విష్ణు రూపంలోకి మారి వైకుంఠానికి రండి. లక్ష్మీదేవి మీ కోసం ఎదురు చూస్తూ ఉంది అని అనగా రాముడు నవ్వుతూ సరే అమ్మా అని అంటాడు. ఆ సమయంలోనే మహా అయిన దుర్వాస మహర్షి రాముడితో మాట్లాడడానికి అక్కడికి వస్తాడు. కానీ లక్ష్మణుడు, స్వామి, ఇక్కడ రాములు వారు ఏకాంతంగా ఉండాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఇప్పుడు లోపలికి పంపలేను అని అనగా దుర్వాస కోపంతో, నేను ఎంత దూరం నుండి రాముడితో మాట్లాడడానికి వస్తే నన్ను లోపలికి పంపకుండా అడ్డుకుంటావా? ఇప్పుడు కానీ నన్ను నీ లోపలికి పంపకపోతే అయోధ్య మొత్తాన్ని కాల్చి బూడిద చేసేస్తానని అంటాడు. లక్ష్మణుడికి ఏం చేయాలో అర్థం అవ్వక, లోపలికి నేను వెళ్తే నాకు మాత్రమే మృత్యువు దండన కలుగుతుంది, లేదంటే దుర్వాస మహర్షి మొత్తం అయోధ్యను కాల్చేస్తాడని ఆలోచనతో పడి అయోధ్య ప్రజలకు కాపాడడం కోసం తన ప్రాణం కూడా లెక్క చేయకుండా లోపలికి వచ్చి దుర్వాస మహర్షి వచ్చాడు అని చెబుతాడు. లక్ష్మణుడు లోపలికి రావడం చూసిన రాముడు బాధతో కృంగిపోతాడు. అయ్యో లక్ష్మణ, ఎంత పని చేసావయ్యా, నీవు నీకు తెలియదా లోపలికి వస్తే ఏం జరుగుతుందో అని, ఇప్పుడు నిన్ను నేను చంపాలి అని బాధపడతాడు. రాముడికి ఏం చేయాలో తెలియక తన గురువైన వశిష్ఠ మునిని అడుగుతాడు. రామ, నువ్వు లక్ష్మణుని చంపనక్కర్లేదు. ఎప్పుడు నీ పక్కనే ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అది అతనికి మరణంతోనే సమానం. కాబట్టి లక్ష్మణుని రాజ్య బహిష్కరణ చేయి చాలు అని చెబుతాడు. ఇది లక్ష్మణుడు విని, నీకు దూరంగా ఉండడం కంటే చనిపోవడమే మేలు కదా అన్నా అని సరయూ నదిలో జలసమాధి అయిపోతాడు. ఇది చూసి అతని భార్య ఊర్మిళాదేవి కూడా జలసమాధి అయిపోతుంది. ఈ రెండు మరణాలను చూసి రాముడు బాధతో కుంగిపోతూ నేను కూడా జలసమాధి అయిపోవాలని సరయూ నదికి తిరిగి సమయంలో హనుమంతుడు ఏ ఉంగరం చూసినా నా రాముడి ఉంగరం లాగానే ఉంది అని వెతికి వెతికి అలసిపోయి, నాగరాజా, ఏ ఉంగరం చూసినా రాముడి ఉంగరం లాగే ఉంది, అసలు ఇన్ని ఉంగరాలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అప్పుడు నాగరాజు ఇలా వివరిస్తాడు. త్రేతాయుగంలో విష్ణు రూపం రాముడు జన్మిస్తాడు. ఎప్పుడైతే ఒక బంగారు ఉంగరం పాతాళ లోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ ఒక వానరం వస్తుంది. అప్పుడు భూమిపైన రాముడు అస్తమిస్తాడు. దాంతో త్రేతాయుగం అంతమవుతుంది. హనుమ, ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయి అంటే ఇన్నిసార్లు రాముడు అస్తమించాడని త్రేతాయుగాలు ముగిశాయని అర్థం. జీవితం అంటే ఒక చక్రం హనుమ, ఒక చక్రం ముగిసింది అంటే ఇంకొక చోటు ప్రారంభం అవుతుందని, నాలుగు యుగాలు మళ్ళీ ముగుస్తాయి, మళ్ళీ త్రేతాయుగం మొదలు అవుతుందని రాముడు మళ్ళీ పుడతాడు, నువ్వు కూడా మళ్ళీ పుడతావు, ఇద్దరు కలిసి మళ్ళీ రాముణ్ణి హతమారుస్తాడు అని వాసుకి అంటాడు. హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. అంతలోపు అయ్యో నా రాముడు ఇప్పుడు మరణిస్తాడా అని చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకొని వెంటనే అయోధ్యకు చేరుకుంటాడు. అయోధ్య మొత్తం వెతికినా కూడా రాముడు ఎక్కడా కనిపించడు. అలా గాలిలో ఎగురుతూ ఎగురుతూ వెతుకుతూ ఉండగా సరయూ నదిలో రాముడు జల సమాధి అయిపోతూ కనపడతాడు. వెంటనే అతి వేగంతో కిందకు వచ్చే లోపు రాముడు హనుమాన్ చూస్తూ నదిలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసి హనుమాన్ బాధతో గట్టి గట్టిగా రామా ప్రభు అని ఏడుస్తాడు. అయ్యో ఇదంతా నా తప్పే, నేనే బుద్ధి లేని వాడిని, ఒక్క నిమిషంలో వస్తానని ఇంత సమయం వృధా చేశాను, నా వలన ఈరోజు మీరు నాకు దూరం అయిపోయారు అని బాధపడుతూ ఏడుస్తూ కుంగిపోతూ ఉంటాడు. అప్పటికే రాముడు విష్ణువు రూపంలోకి మారిపోయి ఉంటాడు. హనుమాన్ బాధను చూసి ప్రత్యక్షమయ్యి, హనుమ ఇందులో నీ తప్పేం లేదయ్యా, ఇదంతా జరగాల్సిందే, నువ్వు ఎంత చేసినా జరిగిన దాన్ని మార్చలేవు అని అంటాడు. ప్రభువా నేను కూడా మీతో పాటే మీ దగ్గరికి వస్తాను అని అనగా, లేదు హనుమ, నీలాంటి భక్తుడు ఈ భూమి మీద ఉండి ధర్మరక్షణ చెయ్యాలి, నువ్వు ఎప్పటికీ చిరంజీవిగా ఉండి ప్రజల్ని కాపాడుతూ ఉండు అని అంటాడు. సరే ప్రభు మీ ఆజ్ఞ అని హనుమాన్ ఆ ఉంగరాన్ని తన వేలికి తొడుగుకొని హిమాలయాల్లో రామ నామాన్ని జపిస్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా మన హనుమాన్ రామనామాన్ని ఎవరు జపించినా ఆయన అనుగ్రహాన్ని మనకిస్తూ మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇది రాముడు మరియు లక్ష్మణుడి మరణం వెనక ఉన్న కథ. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ప్రతి ఒక్కరికి రామాయణ రామాయణం ఎలా ముగిసిందో తెలుసు. ఈ వీడియో ప్రతి ఒక్క రామ భక్తుడు మరియు హనుమంతుడి భక్తుడికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి రామనవమి శుభాకాంక్షలతో పాటు మరియు రాముడు అంటే ఇష్టం ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.